హ్మ్. హ్మ్.
నేను చాలా చోట్ల చూస్తుంటా, ఒక ఈ నెలలో షాప్ పెట్టి సంబరంగా అదేదో బాణాసంచా కాల్చినో, పూజలు చేసినో, బూరలు పెట్టినో అంతా చేసిన వాళ్ళు ఆరు నెలల పాటు ఉండట్లే, చాలా షాపులు క్లోజ్ అయిపోతాయి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి తెలియని వ్యాపారం చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా నన్ను వ్యాపారంలోకి రమ్మంటే నేను అదే అన్నా, వ్యాపారం నాకు తెలియనప్పుడు నాకు తెలిసిన వ్యాపారంలో పెట్టుబడి అయితే కోటి రూపాయలు మినిమం ఉండాలి అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడైతే పది కోట్లు మినిమం ఉండి వడ్డీ లేని డబ్బులు అయ్యి సొంత బిల్డింగ్ ఉంటే వ్యాపారం చేయొచ్చు ఇవాళ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చే మా నాకు తెలిసిన వ్యాపారం.
హ్మ్. హ్మ్.
మిగతా వ్యాపారాలు అట్ట కుదరదు.
హ్మ్.
కోటి రూపాయలు వాళ్ళ పెట్టుబడి ఉన్నా చాలదు.
హ్మ్.
కాబట్టి ఇవాళ మనకి వ్యాపారం తెలియక దిగిపోయి అప్పులు పాలవుతున్న వాళ్ళు కూడా బోల్డ్ అంతమంది.
హ్మ్.
ఇప్పుడు అదేదో చేయూత లోను, అదే దాని పేరేంటారు, ముద్రా లోన్ వస్తుంది, యాభై వేలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక బండి మీద ఇంతకుముందు పూలు అమ్మే అమ్మాయి కూరలు కూడా పెడుతుంది.
హ్మ్. హ్మ్.
కూరలు రెండు రోజులు పోయాక కుళ్ళిపోతాయి, కొనేవాళ్ళు లేడు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సందుకి నాలుగు కూరల బండ్లు వస్తాయి, ఎన్ని చోట్ల కొంటారు?
హ్మ్. హ్మ్.
ఈ లాస్ అయిపోయాక ఈ ఇప్పుడు అప్పు పాలవుతున్నారు ఇట్లాగా.
అవును. అవును. అవును.
ఇవి పెరిగిపోతున్నాయి బాగా.
అవును. హ్మ్. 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 ఈ ఈ మార్పు అయితే ఇంకా ఎవరిలోనూ మార్పు రాదు. ఇంక ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ అవుద్ది. ఇంకా అవసరం అయితే పెరుగుద్దేమో అండి భవిష్యత్తులో అప్పులు.
అంటే వెరీ సింపుల్ అండి, ఎదుటి వాడిలోని మనిషిని చూడాలి కానీ ఎదుటి వాడిలోని పేదరికము, ఎదుటి వాడిలోని ధనము చూస్తే వాళ్ళు మంచి.